తొలి ఏకాదశి తిథి రోజున మర్చిపోకుండా ఈ రంగు చీర కట్టుకుంటే చాలండి, ఇక మీ భర్తకు నిండు నూరేళ్ళు ఇక తిరుగుండదు డబ్బుకని చెప్పొచ్చు. తెలుగు పంచాంగ ప్రకారం ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశిని తొలి ఏకాదశిని అంటారు. ఈ తొలి ఏకాదశి చాలా శక్తివంతమైనది. ఈ పవిత్రమైన రోజున స్త్రీ మహావిష్ణువుకు అంకితం చేయబడేదనమాట. అయితే ఈ సంవత్సరం ఏంటంటే జూలై 6వ తేదీన అంటే మనకు తొలి ఏకాదశి వస్తుందన్నమాట. ఈ తొలి ఏకాదశి చాలా శక్తివంతమైనది. తొలి ఏకాదశి తిథి రోజున ఎవరైతే ఇంట్లో ఈ విధంగా ఏంటంటే కనుక ఈ రంగు చీర కట్టుకొని ఇంట్లో పూజ చేస్తారో అలాంటి వాళ్ళకి ఏంటంటే స్త్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం కలుగుతుంది. వారి జీవితంలో ఉండే కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. వారు సుఖ సంతోషాలతో జీవిస్తారు. తొలి ఏకాదశి తిథి రోజున వెంకటేశ్వర స్వామిని పూజించడం వల్ల మనకేంటంటే గనక మనం కోరిన కోరికలన్నీ కూడా అండి, మన మనసులో ఉండే కోరికలు కావచ్చు, మనం కోరుకున్న కోరికలు కావచ్చు, నెల రోజులోనే తీరుతాయని మనకు వేద పండితులు కూడా చెబుతున్నారనమాట. కాబట్టి మనం ఏంటంటే గనక పరమ పవిత్రమైన ఈ తొలి ఏకాదశి తిథి రోజున ఇంట్లో పూజ ఎలా చేయాలి, ఏ రంగులో ఉండే చీర కట్టుకోవాలి, ఎలాంటి నియమాలను ఆచరించాలి అనేది ఏంటంటే వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాము. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సంవత్సరం తొలి ఏకాదశి ఏంటంటే గనక మనకు ఆదివారం నాడు వచ్చింది. ఏకాదశి చాలా శక్తివంతమైనది కాబట్టి ఈ తొలి ఏకాదశి తిథి రోజున చేసే పూజ ఏంటంటే గనక చాలా పవిత్రతను సంచరించుకొని ఉంటుంది. మనం ఏంటంటే పూజ చేసేవాళ్ళు ఉదయాన్నే నిద్ర లేచి మీ ఇల్లంతా కూడా శుభ్రం చేసుకోవాలి. ఇల్లంతా కూడా శుభ్రం చేసేటప్పుడు ఇంట్లో కొంచెం రాళ్ళ ఉప్పు, అలానే కాకుండా కొంచెం పసుపుని వేసేసి ఇంటిని శుభ్రం చేయాలి. అలా శుభ్రం చేసుకుంటే చాలా మంచిదనమాట. తొలి ఏకాదశి తిథి రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అండి ఖచ్చితంగా తలస్నానం చేయాలి. తొలి ఏకాదశి తిథి రోజున స్నానం చేసేటప్పుడు అంటే ఆ నీటిలో 2 తులసి దళాలను వేసుకొని చేస్తే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మీ ఇంటికి ఏంటంటే కనుక మంచి చేకూరుతుంది. అలానే కాకుండా మీ ఇంటి అంటే గడపలకు చక్కగా పసుపు రాసేసి కుంకుమతో బొట్టు పెట్టుకోండి. అలాగే మీ ఇంటి ముందు అంటే ముగ్గు పెట్టుకోండి. ఆ తర్వాత గుమ్మానికి తోరణాలకు కూడా కట్టుకోండి. ఈ తొలి ఏకాదశి తిథి రోజున మీ ఇంట్లోకి దేవతలు అడుగు పెట్టాలంటే ఇంటి అంటే గుమ్మం ముందండి పసుపు నీళ్లు ఖచ్చితంగా చల్లాలి. దీనివల్ల ఏంటంటే కనుక మీ ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. తొలి ఏకాదశి తిథి రోజున పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో ఉన్న దేవుడి పటాలకు గంధం రాసి కుంకుమతో బొట్టు పెట్టుకోవాలి. సాధారణంగా ప్రతి ఒక్కరూ దేవుడి పటాలకు పసుపు రాసి కుంకుమతో బొట్టు పెడతారు. కానీ తొలి ఏకాదశి తిథి రోజున మాత్రం దేవుడి పటాలకు గంధం అంటే గంధం మాత్రమే అంటే రాయాలండి. అలానే కాకుండా ఇంట్లో పూజ ప్రారంభించే ముందు వెంకటేశ్వర స్వామి పటాన్ని ఎర్రటి పుష్పాలతో నిండుగా అలంకరించుకోవాలి. ఆ తర్వాత వెంకటేశ్వర స్వామి పటాన్ని అంటే ఇలా అలంకరించుకొని మనం ఏంటంటే పటం ముందు కొన్ని తులసి దళాలను ఏంటంటే కనుక పెట్టుకోవాలి. అలా పెట్టి ఏంటంటే పూజను ప్రారంభించాలన్నమాట. ఈ రోజున మనం అంటే చేసే దీపానికి చాలా ప్రత్యేకత ఉంటుంది కాబట్టి బియ్యపిండితో కొన్ని అంటే ఇలా బియ్యపిండితో ఏంటంటే కనుక మనము ప్రమిదను చేసేసి అంటే మనం ఇలా దీపం పెట్టే చాలా మంచిదండి. ఎందుకంటే కనుక పిండి దీపం అంటే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం కదా. వెంకటేశ్వర స్వామి అంటే విష్ణు రూపమే వెంకటేశ్వర స్వామిగా భావించుకుని పూజలు అందుకుంటూ ఉంటారు వెంకటేశ్వర స్వామి. కాబట్టి ఈ రోజున ఏంటంటే కనుక చక్కగా పిండి దీపం పెట్టండి. బియ్యపిండిని తీసుకుని అందులో చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపుని వేసేసి చక్కగా 2 చుక్కల పాలను పోసేసి ఆ తర్వాత ఏంటంటే కనుక మీరు అందులో కొద్దిగండి మీరు ఇలా పసుపు నీళ్ళను కలిపేసి కూడా డైరెక్ట్గా పిండిని కలిపేసి ప్రమిదలాగా చేసుకోవచ్చు. అందులో పసుపు కుంకుమలో చిటికెడు చిటికెడు వేసేసి అలా ఏంటంటే కనుక ఆ బియ్య పిండిలో కొద్దిగా నీళ్ళను పోసేసి కూడా ముద్దలాగా చేసేసి మనం ప్రమిదను తయారు చేసుకోవాలి. ఇలా చేసేసిన తర్వాత ఏంటంటే కనుక ఆ ప్రమిదను వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టాలి. అలా పెట్టేసి 5 ఒత్తులను వేసేసి ఆవునేతిని పోసి దీపారాధన చేస్తే చాలా మంచిదండి. ఆవునేతి లేకపోయినా పర్వాలేదు, కానీ మీరు ఏంటంటే కనుక ఇంట్లో ఇలా ఏంటంటే నార్మల్గా మనం ప్రతిదినం ఎలాగైతే దీపం పెడతామో అలాగే ఏంటంటే కనుక దీపం పెట్టవచ్చు. కానీ 5 ఒత్తులతో దీపం పెడితే చాలా మంచిదని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. ఇలా చేయటం వల్ల ఏంటంటే కనుక లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా అండి ఈ రోజున ఏంటంటే కనుక ఇలా దీపారాధన చెయ్యండి. నువ్వుల నూనెతో చేసినా మనకు అంటే ఫలితం వస్తుంది, ఆవు నేతితో చేస్తే ఇంకా అఖండ రాజయోగం కలుగుతుందన్నమాట. అలాగే ఈ తొలి ఏకాదశి రోజు పూజలో ఏంటంటే కనుక ఏమి ఉన్నా లేకపోయినా తులసి ఆకులు ఖచ్చితంగా ఉండాలి. ఈ తొలి ఏకాదశి తిథి రోజున వెంకటేశ్వర స్వామి పటం ముందు కొన్ని తులసి ఆకులు పెడితే విష్ణువు సంతోషిస్తాడు. పూజలో నైవేద్యంగా పానకాన్ని నివేదన చెయ్యండి, లేదా ఒక చిన్న బెల్లం ముక్కనైనా సరే నివేదన చేస్తే శ్రీ మహావిష్ణువు ఏంటంటే కనుక చక్కగా సంతోషిస్తాడు. తొలి ఏకాదశి తిథి రోజున ఇంట్లో ఉన్న ఆడపిల్లలు అందరూ కూడా అండి తమ కాళ్లకు ఖచ్చితంగా పసుపు రాసుకోవాలి. అలాగే ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే కుంకుమతో బొట్టు పెట్టుకోవాలి. తొలి ఏకాదశి తిథి రోజున ఇలా చేస్తే మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం అనేది ఉంటుంది, లక్ష్మీదేవి అనుగ్రహిస్తుందన్నమాట. మరీ ముఖ్యంగా తొలి ఏకాదశి తిథి రోజున మీ ఇంట్లో పూజ చేసి కొబ్బరికాయను కొడితే మీ ఇంటికి ఎంతో మంచి జరుగుతుంది, శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం కలుగుతుంది, ఇల్లంతా కూడా డబ్బుతో నిండిపోతుంది. తొలి ఏకాదశి తిథి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు కొబ్బరికాయను తీసుకుని ఆ కొబ్బరికాయ పైన ఏంటంటే గనక కుంకుమతో స్వస్తి గుర్తు వేసి ఆ కొబ్బరికాయను ఏంటంటే కనుకనండి చక్కగా మనము పూజ గదిలో ఉంచి పూజ చేసుకున్న తర్వాత కొబ్బరికాయను కొడితే చాలా మంచిదండి. ఇలా కొబ్బరికాయని కొడితే మనకి ఏంటంటే కనుక అదృష్టం పడుతుందని చెప్పొచ్చు. తొలి ఏకాదశి తిథి రోజున ఎవరైతే ఇలా చేస్తారో ఆ ఇంటికి ఏంటంటే కనుక తరతరాలు తిన్నా తరగని ఐశ్వర్యం వస్తుంది. అలానే కాకుండా కొబ్బరికాయ కొట్టడం వల్ల అంటే ఇలా బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టడం వల్ల, లేదంటే కనుక మన స్తోమతకు తగ్గట్టు మనం ఏదైనా సరే నైవేద్యం పెట్టడం వల్ల మన మనసులో ఉన్న కోరికలన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుతాయని చెప్పటం జరుగుతుంది శాస్త్రాల్లో. ఈ తొలి ఏకాదశి తిథి రోజున మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటం ముందు ఏంటంటే కనుక తాంబూలం పెట్టండి. శ్రీ మహావిష్ణువుకి అంటే మీ కోరికను చెప్పుకుంటూ దేవుడికి ఏంటంటే కనుక తాంబూలం సమర్పించండి. కాబట్టి ఎవరైతే ఈ తొలి ఏకాదశి తిథి రోజున వెంకటేశ్వర స్వామికి తాంబూలం సమర్పిస్తారో వాళ్ళకేంటంటే కనుక అనుకున్న కోరికలన్నీ ఖచ్చితంగా తీరుతాయన్నమాట. ఇలా పూజ అంటే పూర్తయిన తర్వాత చివరిగా దేవుడికి హారతి ఇచ్చి ఓం వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని మీ మనసులో 3 సార్లు స్మరించుకోండి. ఈ మంత్రాన్ని చదవటం వల్ల మీరు చేసే పూజకి ఏంటంటే కనుక రెట్టింపు ఫలితం అనేది అంటే లభిస్తుందన్నమాట. పూజ పూర్తయిన తర్వాత ఖచ్చితంగా 5 ప్రదక్షిణలు చేసుకోవాలి. ఆ తర్వాత దేవుడికి సాంబ్రాణి ధూపం వేసి పూజను ముగించుకోవాలి. తొలి ఏకాదశి తిథి రోజున అంటే దేవుడికి ఖచ్చితంగా సాంబ్రాణి ధూపం సమర్పించాలి. తొలి ఏకాదశి తిథి రోజున ఉపవాసం ఉంటే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కూడా ఏంటంటే కనుక తొలగిపోతాయి. తొలి ఏకాదశి తిథి రోజున ఉపవాసం అంటే ఉండేవాళ్ళు ఉదయం పూజ చేసి సాయంత్రం మళ్ళీ దీపం వెలిగించాలి. ఇల్లు అంటే ఇలా చేస్తే మీ ఇంట్లో ఎటువంటి కష్టాలు లేకుండా ఏంటంటే కనుక ఇంటికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీ జీవితంలో ఉన్న కష్టాలు కూడా పోతాయి. వ్యాపారంలో ఉన్న నష్టాలు కూడా ఏంటంటే కనుక పోవటానికి అవకాశం ఉంటుంది. అనారోగ్య సమస్యలు ఇలా ఏంటంటే కనుక ఏ సమస్య ఉన్నా సరేనండి, తొలి ఏకాదశి తిథి రోజున ఈ విధంగా ఇంట్లో పూజ చేయటం వల్ల ఆ వెంకన్న అనుగ్రహం వల్ల ఏంటంటే కనుక మీ సమస్యలన్నీ తొలగిపోతాయి. ఈ తొలి ఏకాదశి తిథి రోజున ఇంట్లో పూజ చేసేవాళ్ళు ఇలా పూజ చేసేవాళ్ళు ఏంటంటే కనుకనండి మధ్యాహ్నం నిద్రించకూడదు. అలా నిద్రపోతే ఏంటంటే కనుక మీరు చేసే పూజకు ప్రతిఫలం అనేది రాదు. అలాగే ఈ రోజున ఏంటంటే కనుక పూజ చేసేవాళ్ళు ఉల్లిపాయ, వెల్లుల్లి, కందిపప్పు, మొక్కజొన్న, చిక్కుడుకాయ వంటి ఆహార పదార్థాలను తినకూడదని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. కాబట్టి ఈ నియమాలను ఖచ్చితంగా ఆచరించండి. ఇక ఏంటంటే కనుక పురాణాల ప్రకారం అండి, ఏంటంటే కనుక పురాణాల ప్రకారము మురాసుడు అనే రాక్షసుడు ఏంటంటే కనుక బ్రహ్మదేవుడు ఇచ్చిన వరంతో ఏంటంటే దేవుళ్ళను ఇబ్బంది పెట్టేవాడనమాట. ఈ రాక్షసుడిని హరించటానికి విష్ణుమూర్తి చాలా కాలం పోరాడాడనమాట. అలా పోరాడి అలసిపోయి ఏంటంటే కనుక ఆ తర్వాత ఒక గృహలో విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు ఆ ఒక సమయంలో ఏంటంటే కనుక శ్రీ మహావిష్ణువు శరీరం నుంచి ఓ మహిళ ఉద్భవించింది. ఆ రాక్షసుణ్ణి హరించిందనమాట. దీనికి సంతోషించిన విష్ణుదేవుడు ఆ మహిళకు ఏం వరం కావాలో కోరుకోమన్నప్పుడు అప్పుడు ఆ మహిళ తనను ఒక విష్ణుప్రియగా అంటే విష్ణుప్రియగా పూజలు అందుకోవాలని కోరుకుందనమాట. అప్పటి నుంచి తొలి ఏకాదశి ఏంటంటే కనుక ఆచరణలోకి వచ్చిందని పురాణాల అంటే ప్రకారం ఏంటంటే కనుక ఈ పవిత్రమైన సమయాలలో శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళతాడు. ఈ రోజు నుంచి 4 నెలల పాటు శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో నిద్రిస్తాడనమాట. కాబట్టి ఈ సమయాలలో ఎలాంటి శుభకార్యాలు కూడా చేయరని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందనమాట. అందుకే ఏంటంటే కనుక ఈ సమయాలలో అండి ఎలాంటి పనులు కూడా చేయరు. అంటే కొన్ని ముఖ్యమైన కార్యాలు కావచ్చు, పనులు కావచ్చు, ఇలా ఏంటంటే కనుక చేసుకోరని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందనమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఈరోజు పరమ పవిత్రమైన తిథి కదా. ఈ తిథిన మీరు మర్చిపోకుండా ఏంటంటే కనుక ఈ రంగులో ఉండే చీర కట్టుకోండి. ఈ రంగులో ఉండే చీర కట్టుకుంటే ఏంటంటే కనుక మంచి జరుగుతుందనమాట. అంటే స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు అండి, ఈ రంగులో ఉండే బట్టలు ధరిస్తే మహా అదృష్టం అనమాట అండి. ఈ రంగులో ఉండే బట్టలు ధరిస్తే ఏమవుతుందంటే కనుక మీకు మంచి జరుగుతుంది, సంవత్సరం అంతా కూడా బాగా కలిసి వస్తుందన్నమాట. మనకేంటంటే కనుక ఈ తొలి ఏకాదశి పండుగ చాలా ముఖ్యమైన పండుగే కదా. ఈ రోజున చాలా మంది కూడా ఉపవాసం ఉంటారు. పేలాల పిండిని అంటే తినటం ఇదంతా కూడా చేస్తూ ఉంటారు. పేలాల పిండి చేసుకుంటారు, నైవేద్యంగా పెట్టుకోవటం ఇవన్నీ కూడా చేస్తారు. ఎందుకంటే కనుక ఈ తొలి ఏకాదశి మనకు పరమ పవిత్రమైనది కాబట్టి ఈ రోజు ఎవరైతే అంటే ఇలా మనకు ఎల్లో కలర్లో అండి ఉండే దుస్తులను ధరించాలి. స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు. మీరు డ్రెస్ వేసుకున్న ఎల్లో కలర్లోదే ఉండేది వేసుకోండి. స్త్రీలు చీర కట్టుకుంటే ఏంటంటే కనుక ఖచ్చితంగా అంచు ఉండాలి, అదేనండి బార్డర్ ఉండాలి.
ఆ బార్డర్ లేకుండా చీరలు కడితే దానికి ఏంటంటే కనుక పెద్దగా ప్రతిఫలం అనేది ఉండదు. పెళ్ళైన ప్రతి స్త్రీ కూడా బార్డర్ ఉండే చీరని కట్టుకుంటే మంచిదనమాట. అందుకే బార్డర్ ఉండే చీరని మాత్రమే కట్టుకోండి. ఇంకా మీరు డ్రెస్ వేసుకున్న ఎల్లో కలర్లో ఉండే అంటే డ్రెస్ని వేసుకోండి. పురుషులు కూడా ఏంటంటే కనుక ఎల్లో కలర్లో ఉండే బట్టలు అంటే ధరిస్తే చాలా మంచిదనమాట. ఒకవేళ ఎల్లో కలర్లో ఉండేవి మా దగ్గర లేవండి, మేము కట్టుకోలేమండి అనుకుంటే కనుక పింక్ కలర్లో కానీ రెడ్ కలర్లో కానీ ఉండేవి కూడా ధరించవచ్చు. కానీ అంచుండే చీరను మాత్రమే కట్టుకోవాలి. ఈ విధంగా కట్టుకోవడం వల్ల ఏమవుతుందో తెలుసా అండి, భర్త సంపాదన పెరుగుతుందన్నమాట. చాలా మందికి తెలియనిది ఏంటంటే కనుక, చాలా మందికి తెలియవండి ఇలాంటి విషయాలు. ఇవి మనకి ఏంటంటే కనుక శాస్త్రాల్లో చెప్పబడ్డవన్నమాట. ఏ స్త్రీ అయితే అంటే ఇలా మన శ్రీ మహావిష్ణువు రూపంగా మనం వెంకటేశ్వర స్వామిని పూజిస్తాం కదా, తొలి ఏకాదశి కదా. ఈ రోజున ఏంటంటే కనుక భర్త క్షేమం కోరుకుని, భర్త అంటే ఆదాయం పెరగాలని, భర్తకు ఆపదలు రాకుండా ఉండాలని ఏ స్త్రీ అయితే ఇలా ఈ రంగులో చీరను కట్టుకొని పూజ చేస్తుందో అలాంటి స్త్రీ యొక్క అంటే భర్త ఆయుష్ పెరగటంతో పాటు ధనం కూడా వస్తుంది, సంపాదన పెరుగుతుంది, డబ్బుకు లోటు ఉండదనమాట. మనం ఏందండి చేసే పూజలన్నీ కూడా మన భర్త పిల్లలు బాగుండాలి, ఇబ్బంది ఉండకూడదని మనం పూజలు చేస్తూ ఉంటాం. దేవుడి యొక్క అనుగ్రహం కలగాలని కూడా మనం పూజలు చేస్తాం. కాకపోతే ఏంటంటే కనుక ఈ విధంగా కొన్ని ఉంటూ ఉంటాయండి. ఇలా ఏంటంటే కొన్ని అంటే ఆచరణలో ఉంటూ ఉంటాయి. వాటిని ఫాలో అవ్వటం వల్ల మనకు మంచి జరుగుతుందన్నమాట. అందుకే ఈ విధంగా ఏంటంటే కనుక చేసేసి మీరు ఫలితం పొందండి. మీకుండే అంటే ఇబ్బంది పోగొట్టుకోండి. చాలామంది కూడా మా భర్త సంపాదన పెరగటం లేదు, మా భర్తకు అసలు డబ్బు రావటం లేదు, వచ్చినా కానీ నీళ్ళలాగా ఖర్చు అయిపోతూ ఉంటుందని బాధపడతారు కదా. అలాంటి వాళ్లకు కూడా మంచి జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే కనుక ప్రయత్నించండి. ఇలా ఈ రంగులో ఉండే చీరలు కట్టుకోండి. అంటే ఎరుపు పింక్ కూడా ఏంటంటే కనుక ఆల్మోస్ట్ కట్టుకోండి, కానీ మ్యాక్సిమం ఎల్లోనే ధరించండి. ఎల్లో ధరిస్తే మంచిదనమాట. అలా మీరు స్నానం చేసేసి పూజ చేసుకుంటే చాలా మంచిది. ఈ రంగులో ఉండే బట్టలు ధరిస్తే ఉదయం సాయంత్రం పూజ చేయండి. ఇంట్లో ఒకటే పూట చేయకండి, ఉదయం సాయంత్రం చేయండి. మనకు వీలుంటే ఏంటంటే కనుక నైవేద్యం చేసి పెట్టుకోవచ్చు. కుదరకపోతే బెల్లం ముక్క కొబ్బరికాయ కొట్టొచ్చు, 2 అరటిపళ్ళు పెట్టుకోవచ్చు. ఇలా ఏంటంటే కనుక విధి విధానాలను అంటే ఫాలో అవుతూ కూడా మనం పూజ చేసేసుకుంటే సరిపోతుందండి. ఇలా ఈ విధంగా ఏంటంటే కనుక ఆచరించుకోండి. ఇక ఆ తర్వాత ఈరోజు తొలి ఏకాదశి కదా, ఈ రోజున మర్చిపోకుండా బెల్లాన్ని ఇంటికి కొని తెచ్చుకోండి. బెల్లం కనుక ఇంటికి కొని తెచ్చుకుంటే ఐశ్వర్యం వచ్చినట్టే, బంగారం కొన్నట్టే అని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. బెల్లం ఏంటంటే కనుకనండి మనము అంటే ఈ రోజు ఎలాగో ఉపయోగించుకుంటూ ఉంటాం. బెల్లం ఖచ్చితంగా మనకు అవసరం ఉంటుంది. అంటే మనము బెల్లాన్ని అంటే ఉపయోగించుకుంటాం కాబట్టి బెల్లం కొని ఇంటికి తెచ్చుకోవటం వల్ల అయితే మన యొక్క జీవితం మారిపోతుందన్నమాట. చాలామంది కూడా ఏంటంటే కనుక బెల్లాన్ని ఈ రోజు కొని తెచ్చుకుంటారు కదా, అలా కొని తెచ్చుకోగానే వెంటనే ఏంటంటే కనుక వంటల్లో వాడుకోకుండా ఇప్పుడు చెప్పే విధంగా ఏంటంటే కనుక ఈ చిన్న పనిని చేసుకోండి. మనం బెల్లం కొంటాం కదా, బెల్లం ఏంటంటే కనుక దేవతలకు దేవుళ్లకు అంకితం చేయబడేది. బెల్లం తీపి పదార్థం కాబట్టి చాలా వరకు కూడా అండి పవిత్రతను కలిగి ఉంటుందన్నమాట. ఈ బెల్లం ఏంటంటే కనుక దైవానికి నివేదన చేయబడేది కాబట్టి దేవుడికి అంకితం చేయబడేదిగా అంటే పరిగణిస్తారనమాట. అందుకే మీరేంటంటే కనుక మీకు ఎంత అవసరం ఉంటుందో అండి అంత బెల్లాన్ని ఈ రోజున ఏంటంటే ఇంటికి కొని తెచ్చుకోండి. అలా కొని తెచ్చుకున్న తర్వాత మీరు వెంటనే దాన్ని అంటే వాడుకోకండి. అలా వాడుకోకుండా ఏం చేయండి అంటే కనుక పూజ గదిలో పెట్టుకోండి. అలా కనుక పూజ గదిలో పెడితే ఎంత మంచి జరుగుతుందంటే కనుక మీరు నమ్మలేరనమాట. చెబితే అంత మంచి జరుగుతుందండి. అంత మంచి ఫలితాన్ని అయితే మీరు పొందగలుగుతారనమాట. అందుకే బెల్లం కొని తెచ్చుకున్న తర్వాత పూజ గదిలో పెట్టి పూజించుకుని ఆ తర్వాత ఏంటంటే కనుక ఆ బెల్లాన్ని తీసుకుని మీరు వంటల్లో వాడుకోవచ్చండి. లేదంటే కనుక మీరు ప్రసాదంగా కూడా వాడొచ్చు. అదే బెల్లాన్ని తీసేసుకుని ఏంటంటే కనుక చక్కగా వెంకటేశ్వర స్వామికి నైవేద్యం అంటే చేసి పెట్టొచ్చు. ఈ రోజున ఏంటంటే కనుక ఇలా నైవేద్యం పెట్టడం వల్ల కూడా మంచి జరుగుతుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా బెల్లం కొని తెచ్చుకుని పూజ గదిలో పెట్టి పూజించుకుని ఆ తర్వాత ఉపయోగించుకుంటే సరిపోతుందన్నమాట. బెల్లం మనం ఎక్కువగా తెచ్చుకుంటాం కదా, తెచ్చుకున్నప్పుడు అందులో కొంత భాగం బెల్లాన్ని తీసుకోండి. అంటే చిన్న ఇక్కడ చూస్తున్నాం కదా గడ్డ బెల్లము ఎంత తీసుకోండి. ఇలా తీసేసుకున్న తర్వాత ఏంటంటే కనుకనండి మనకు చాలా కష్టాలు ఉంటూ ఉంటాయి, కన్నీళ్ళు వస్తూ ఉంటాయి, బాధలు పడుతూ ఉంటాం, ఏం చెయ్యాలో అర్థం కాదు కదా. ఇవన్నీ కూడా పోవాలి, మాకు మంచి జరగాలి, మాకు ఖచ్చితంగా ఏంటంటే కనుకనండి అప్పు కూడా తీరాలనుకుంటారు కదండి. అప్పులతో కూడా సతమతమైపోతారు. మానవ జీవితం అన్నప్పుడు ఎప్పుడు ప్రశాంతంగా ఉంటుందంటే కనుక అప్పు లేనప్పుడు ప్రశాంతంగా ఉంటుంది. కష్టం వచ్చిన కష్టాన్ని తొలగించుకోగలుగుతాం. అప్పు ఉందనుకోండి అది తీర్చుకోవడానికి ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలాంటప్పుడు మీరు ఏం చేయండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, చిన్న అంటే గడ్డ బెల్లాన్ని తీసుకోండి. అంటే ఈ బెల్లం ఏంటంటే కనుక అప్పుని తీరుస్తుందంటే ఖచ్చితంగా తీరుస్తుందని శాస్త్రాల్లోనే చెప్పబడుతుంది అనమాట. అలా బెల్లాన్ని ఇలా గడ్డ బెల్లాన్ని తీసేసుకుని దానిపైన ఏంటంటే కనుక అప్పు తీరాలి అని రాయండి. అంటే మన చేతుల గుంట మనం రాస్తున్నాం కాబట్టి మనకు మంచి జరుగుతుందన్నమాట. అలానే మన అప్పు కూడా తీరటానికి అవకాశం ఉంటుంది. ఇలా అప్పు తీరాలని రాసిన తర్వాత ఏంటంటే కనుక మీకు దగ్గరలో వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంటుంది కదండి. మనం ఏంటంటే తొలి ఏకాదశి కాబట్టి అంటే వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళతాం. లేదంటే కనుక నార్మల్గా మీకు దగ్గరలో ఉండే ఆలయాలు ఏవైనా పర్వాలేదు. చాలా మందికి కూడా ఏంటంటే వెంకటేశ్వర స్వామి ఆలయాలు ఉండవు కదా, విష్ణు రూపంగా భావించుకుని ఇలా మనం వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్తాం, వైష్ణవ ఆలయానికి ఇలా వెళ్తూ ఉంటాం కదా. అక్కడ ఏంటంటే కనుక ఆ గుడి ప్రాంగణంలో ఆవులు ఉంటే ఆ బెల్లం తీసుకెళ్లి ఆవులకు పెట్టొచ్చండి. లేకపోతే గుడి ప్రాంగణంలో ఏంటంటే కనుక మీరు తీసుకెళ్లిన బెల్లాన్ని అక్కడ పెట్టేసి రావచ్చు అనమాట. ఇలా రావటం వల్ల కూడా మీ అప్పు తీరుతుందండి. బెల్లం కాబట్టి దానితో పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా మనకు ఫలిస్తుందని పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. బెల్లమే కదనుకుంటాం కానీ బెల్లం వల్ల మనకు మంచి జరుగుతుంది, బెల్లం వల్ల మనకు ఐశ్వర్యం పెరుగుతుంది, అప్పులు తీరుతాయి, ధనం వస్తుంది. అలానే కాకుండా దైవానుగ్రహం కూడా కలగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి బెల్లంతో ఈ విధంగా ఏంటంటే కనుక పరిహారం చేసేసి ఫలితం పొందండి. ఖచ్చితంగా మార్పుని చూసి మీరే ఆశ్చర్యపోతారనమాట. చాలా మందికి తెలియని పరిహారం కొంతమందికి తెలుసు, ఈ రోజున ఇది ఆచరిస్తారండి. కాబట్టి మీరు కూడా మీకు అప్పు ఉందనుకోండి చేసుకోండి, బాధలు ఉన్నాయనుకోండి చేసుకోండి, కష్టం ఉందనుకోండి చేసుకోండి. అలా చేసుకోవటం వల్ల ఏంటంటే కనుక అన్ని తీరిపోయి మీకు అంతా కూడా మంచి జరుగుతుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా ప్రయత్నించండి, మార్పుని చూస్తారు, ఆశ్చర్యానికి గురవుతారు. కాబట్టి చిన్న చిన్న పరిహారాలే పెద్దగా ఫలితాలను తెచ్చిపెట్టి దైవానుగ్రహాన్ని కలిగించి మన సుడిని తిప్పుతాయి అని మనకు పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. బెల్లమే కదండి, మనకు 40-30 రూపాయలు పెడితే వస్తుంది. తెచ్చుకున్నామా అంటే మనకు కావలసినంత మనము వంటల్లో ఉపయోగించుకున్నాం, మిగిలిందంతా కూడా పరిహారం చేసుకున్నాం అన్నట్టుగా చెయ్యండి. లేకపోతే బెల్లం బియ్య పిండి కలిపి ముద్దలాగా చేసేసి ఆవు కూడా పెట్టొచ్చు. అలా పెట్టడం వల్ల కూడా అప్పులు తీరిపోతాయి. మీరు కూడా అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. ఇలా కూడా అప్పులను తీర్చుకోవచ్చు. ఆలయాలు లేకపోతే ఆవుకు పెట్టడం వల్ల కూడా కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. అలానే కాకుండా ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది.